ఇక వేదవతి అమ్మవారిని ఎంత తీసుకువెళ్లాలని చూసినా కూడా అమ్మవారు పైకి లేకపోవడంతో వేదవతి షాక్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో సుజాత, మీరు ఎప్పుడైతే నా చెల్లెలు కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగుతారో అప్పుడు అవని వస్తుంది, అమ్మవారు మీ ఇంటికి వస్తారు అని చెప్తూ ఉంటుంది. ఇక అంతలో నిహారిక, అమ్మవారి రహస్యం ఏంటో నాకు అర్థం, మనతో ఈ విగ్రహం రాకూడదని వీళ్ళే ఏ క్షుద్ర పూజలో చేయించారు, ఏవో మాయలు మంత్రాలు వేసి బంధించారు అని నిహారిక అంటూ ఉండగా, ఒక్క గుద్దు గుద్దానంటే గోడకి బల్లిలా అతుక్కుంటావే చెత్త మొహందానా అని సుజాత తిడుతూ ఉండగా, నా బంగారాన్ని అంత మాట అంటావా అని కిట్టు అడుగుతూ ఉంటాడు. అలాంటి మాటలు అన్నందుకు చెప్పు తీసుకుని కొట్టాలి, కడుపుకి అన్నం తింటుందా గడ్డి తింటుందా అని నరసింహ వార్నింగ్ ఇస్తూ ఉండగా, అత్తయ్య ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు, నాకు ఎటువంటి సంబంధం లేదు, మీరు మాత్రం తీసుకుని వెళ్ళలేకపోతున్నారు అని అవని చెప్తూ ఉండగా, సుజాత గారు అన్నట్టు మీరు అమ్మవారు ఇద్దరు ఒకేసారి ఇంట్లో అడుగు పెట్టాలని దైవం రాసి పెట్టిందేమో అని అర్చన అంటూ ఉండగా, అది ఎప్పటికీ జరగదు, అమ్మవారిని తిరిగి నా ఇంటికి ఎలా తీసుకువెళ్లాలో మేం చూసుకుంటాం, నేను నమ్మి వచ్చాం, మమ్మల్ని మోసం చేశావు అని వేదవతి అవనిని అరుస్తూ ఉండగా, అత్తయ్య అని అంటుంటే ఇంకేం మాట్లాడుకో, మనం బయలుదేరదాం పదండి అని వేదవతి చాలా కోపంగా బయలుదేరుతూ ఉండగా, అత్తయ్య అందరం కలిసి భోంచేద్దాం అని అవని అడుగుతూ ఉంటుంది. అవసరం లేదు అని వేదవతి అనగానే వెంటనే శేఖర్ దగ్గరికి వెళ్ళి, బావా నువ్వేనా చెప్పు అని అడుగుతూ ఉండగా, ఏం అవసరం లేదు అని చెప్పేసి శేఖర్ వేదవతి వాళ్ళందరూ కూడా చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అర్చన కూడా అవని వైపు చూస్తూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అవని మాత్రం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, అమ్మవారు అత్తయ్య ఎంత లేపినా కూడా లేకపోవడం ఏంటి అని అడుగుతూ ఉండగా, ఇంకా వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నట్టున్నారు అని సుజాత అంటూ ఉంటుంది. ఇక అంతలో అవని నిహారిక దగ్గరికి వెళ్లి చాలా కోపంగా చూస్తూ ఉండగా, ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అంతా నువ్వు వేసిన స్కెచ్చే కదా అని అవని అడుగుతూ ఉంటుంది. అమ్మవారిని అడ్డం పెట్టుకుని అందరినీ నీ ఇంటికి రప్పించుకున్నావు, స్కెచ్ నీదా నాదా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. నీ స్కెచ్ గురించి మాట్లాడుతున్నాను అని అవని అడగగానే, నేనేం స్కెచ్ వేశాను అని అడుగుతూ ఉండగా, ముక్కు పుడక దొంగతనం అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో నిహారిక షాక్ అయిపోతూ, నీకేమైనా మెంటలా, వాళ్ళెవరో దొంగలించడానికి వస్తే నా మీద నింద వేస్తావేంటి అని అడుగుతూ ఉంటుంది. చేయించింది ఖచ్చితంగా నువ్వే అని అవని అంటుంది. నాకేం సంబంధం లేదు అని నిహారిక అన్నా కూడా సంబంధం ఉంది అని అవని అంటుంది. ఎలా చెప్పగలుగుతున్నావు అని అడుగుతూ ఉండగా, దొంగతనం విషయం బయటపడగానే ఆ ఇద్దరు ఆడవాళ్లు మొదటగా నిన్నే చూడటం నేను చూశాను, ఆ సమయంలో నువ్వు కంగారు పడ్డావు, అది గమనించాను, వాళ్ళు నువ్వు వేసిన ప్లాన్ ని అమలు చేయడానికి వచ్చారు అంతే కదా అని అవని అడుగుతూ ఉంటుంది. పెద్ద దిగొచ్చిందండి డిటెక్టివ్ గారు అని అంటూ ఉండగా, నోరుమోయ్, ఎందుకే ఇంకా దబాయిస్తావు, నా గురించి బయట పెట్టొద్దు అన్నట్టు నువ్వు వాళ్ళ వైపు చూసినప్పుడే అసలు దొంగవి నువ్వేనని నాకు అర్థమైంది. ఇక ఈ జన్మకు నీకు బుద్ధి రాదా, నువ్వెంత అదృష్టవంతురాలు అంటే అమ్మవారిని పూజిస్తూ నేను కష్టాలు పడుతున్నాను, అమ్మవారిని మోసం చేస్తూ నువ్వు సుఖపడుతున్నావు అని అవని అడుగుతుండగా, జాతకం రివర్స్ గా ఉంటే అలాగే ఉంటుంది బంగారం అని నిహారిక అంటుంది. నా కుటుంబం నుంచి నన్ను దూరం చేయాలని చూస్తున్నావు, మళ్ళీ నా వాళ్ళ దగ్గరికి నేను చేరుకునే రోజులు తొందరలోనే వస్తాయి, నువ్వు చూస్తూ ఉండు అని అవని అంటుంది. చూడకుండా నేను ఎక్కడికి పోతాను, అది చూస్తాను అని నిహారిక అంటుంది. ఇన్ని రోజులు నిన్ను క్షమించుకుంటూ భరించుకుంటూ వచ్చాను, ఈసారి నేను అడుగు పెట్టిన తర్వాత మొదట చేసే పని ఏంటంటే నిన్ను బయటకు గంటటం, పోవే పో అని అంటూ అవని చాలా కోపంగా నిహారికను చూస్తూ లోపలికి వెళ్తూ ఉంటుంది. నిహారిక అవనిని చూస్తూ బయటకు వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు అందరూ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వేదవతి విగ్రహం లేకపోవడమే తలుచుకుంటూ బాధపడుతూ విగ్రహం ఇస్తానని చెప్పి మనందరినీ తన ఇంటికి పిలిపించుకుంది అని వేదవతి బాధపడుతూ ఉండగా ఇంటికి కాదు తన కాళ్ళ దగ్గరికి రప్పించుకుంది అని కిట్టు అంటాడు. మోసం చేసింది అని వేదవతి అంటుంది. మోసం కాదు మాయ చేసింది అని నిహారిక రెచ్చగొడుతూ ఉంటుంది. అందరి ముందు అవమానం చేసింది అని వేదవతి అంటుంది. మామూలు అవమానం కాదు, ఘోరాతి ఘోరమైన అవమానం అని శౌర్య మరింత రెచ్చగొడుతూ ఉండగా ఎందుకురా నా జీవితం అనేలా మరోసారి విరక్తిని కలిగించింది అని వేదవతి ఏడుస్తూ ఉండగా మంచిగా ఉన్న రోజుల్లో నెత్తినెక్కించుకున్నావు, ఇప్పుడు నేల మీదకి దించేసరికి ఉక్రోషంతో అటువంటి పనులు చేస్తుంది అని వసంత్ అంటూ ఉండగా మాయలు మంత్రాలు కాదు, అక్కడేదో అద్భుతం జరిగింది అని ప్రసాదరావు అంటాడు. జరిగింది పరాభవమైన నాన్న మాటతోనే ఏకీభవిస్తున్నానమ్మా అని శేఖర్ అంటాడు. నేను కూడా అదే అనుకుంటున్నాను అని అర్చన అంటుంది. అక్కడ అదే పాట పాడారు, ఇక్కడ అదే పాట పాడుతున్నారు అని నిహారిక అంటుంది. ఒక చిన్న విగ్రహం, తేలికైన విగ్రహం అంత బరువుగా మారిందంటే దాని అర్థం మీరు చేస్తున్న పనులకి ఈ ఇంటికి రావటం అమ్మవారికి ఇష్టం లేదు అని. చేయాల్సినవన్నీ చేశారు, జరగాల్సినవన్నీ జరిగిపోయాయి, ఇప్పుడు ఏడ్చి ఏం లాభం అని పెద్దరాజు అంటూ ఉంటాడు. అయినా ఇదంతా మీ వల్ల జరిగింది అత్తయ్య అని నిహారిక అనగానే నిహారిక అని పెద్దగా అరుస్తూ నేనేం చేశాను అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఈ రోజు మనం అందరం ఇలాంటి దిక్కుమాల స్థితిలో ఉండటానికి కారణం ముమ్మాటికి మీరే అని నిహారిక అంటుంది. అవునమ్మా, పల్లెటూరులో పూజలైన తర్వాత అవని పద్ధతిగా విగ్రహం అప్పగించింది, నువ్వు గౌరవంగా అందుకోవాలి కదా, బాగా రెచ్చిపోయావు అని కృష్ణ అనగానే కృష్ణ అని వేదవతి అరుస్తూ ఉంటుంది. అవునమ్మా, ఆ కొద్దిసేపు నువ్వు కామ్గా ఉండి సైలెంట్ గా అమ్మవారిని తీసుకుని వచ్చేస్తుంటే గొడవ ఉండేదే కాదు అని వసంత కూడా మాట్లాడుతూ ఉండగా శేఖర్ ఉద్యోగం పోయి ఉండేది కాదు, నిహారికకి అగ్ని ప్రమాదం జరిగి ఉండేది కాదు, విగ్రహం విషయంలో అవమానం జరిగి ఉండేది కాదు వేదా అని ప్రసాదరావు కూడా అంటూ ఉండగా ఈ మధ్య నువ్వు కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకున్నావమ్మా అని శేఖర్ అంటాడు. ముక్కు పుడికిస్తా ముక్కు పుడికిస్తా అంటూ ఎన్నో నెలల నుంచి నన్ను నన్ను ఊరిస్తూనే ఉన్నావు, నాకు అది కూడా లేదు, నేను ముసలిదాన్ని అయ్యేలోపైనా అది నాకు దక్కుతుందో లేదో అని సవరి కూడా అంటుంది. అసలు మొదట్లోనే నా కూతురికి ముక్కు పుడక ఇచ్చేస్తుంటే బాగుండేది, నీ పెద్దరికం కాస్త చేదస్తంగా మారిపోయింది అని నిహారిక కిట్టు అందరూ కూడా తలా ఒక మాట మాట్లాడుతూ వేదవతిని దెప్పి పొడుస్తూ ఉంటారు. ఇక దాంతో వేదవతి చాలా కోపంగా ఇంకా అందరూ మాట్లాడటం ఆపండి అని అరుస్తూ ఉంటుంది. అత్తయ్య గారు, మీరు ఊహించారో లేదో కానీ అక్షయని మీరు ఇంటి నుంచి పంపించేసిన తర్వాత మీకు ఇటువంటి పరిస్థితి వస్తుందని నేనైతే ఊహించాను. అది ఇప్పుడు కళ్ళ ముందు కనపడుతుంది. మీ మాటను ఓ ఆజ్ఞలా పాటించిన వాళ్ళే ఇప్పుడు మీ మీద తిరగబడుతున్నారు. కర్మ సిద్ధాంతం ఇలాగే ఉంటుంది అత్తయ్య గారు అని పెద్దరాజు అంటూ ఉంటాడు. రోజు రోజుకి పరిస్థితులు మరీ దారుణంగా తయారవుతున్నాయి. ఈ పరిస్థితి ఎటువైపుకి దారితీస్తుందో ఏంటో అని ప్రసాదరావు అంటాడు. ఇక ఆ మాటలకన్నిటికీ అర్చన హట్టయిపోయి వెంటనే తాళపత్రాలు ఉన్న పెట్టె దగ్గరికి వచ్చి ఇంట్లో చాలా గొడవలు జరుగుతున్నాయి, అమ్మ అందరి విషయంలో ఎంత మంచిగా ఆలోచిస్తున్నా అందరూ అమ్మని తప్పు పడుతున్నారు, అమ్మని ఎవరు అర్థం చేసుకోవట్లేదు, ముందు ముందు ఏం జరుగుతుందో ఏం రాసిందో తాళపత్ర గ్రంథాల్లోనే చదవాలి అని అర్చన అనుకుంటూ.